ఓకే ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేము స్టార్టింగ్ వీడియో వచ్చేసి అదిగోండి అక్కడ చివర కనపడుతుంది చూసారా చర్చి, మెయిన్ రోడ్డు. ఇలా రోడ్లో నుంచి ఇక్కడ కొండల దగ్గరకు వచ్చి ఇలా తీసుకొని ఇలా పైకి వచ్చి చూడండి ఎంత పైకి వచ్చామో చూడండి. Please friends, support me. మీరు చూస్తున్నటువంటి మన ఛానల్ పేరు వచ్చేసి Village adda Guru.
పునాది అనమాట.
అక్కడ కనపడుతుంది.
ఆ స్లేవ్ కనపడుతుంది చూడండి, అది పునాది.
ఆ, ఆహా,
అయితే ఈ పునాది వేసిన వారు బనిగలపాడులో ఉంటాడు ఫాదర్. ఆయన పూజ చేయడానికి వచ్చి నడుచుకుంటూ వచ్చేవాడు, బండి లేదు ఏమి లేదు ఆయనకి. బనిగండ్లపాడు నుంచి అయ్యవారిగూడెం నడుచుకుంటూ వచ్చి మా ఊళ్ళో ప్రార్థన చేసుకుంటా ఉండాక ఆయన వచ్చి ఇక్కడ దాన్ని ఆ స్లేవ్ అనేది నిర్మించాడు.
ఓకే. ఆ, ఆ,
నిర్మించి ఇక్కడ అసలు ఏదన్నా ఏర్పాటు చేయాలి ఒక ఆలోచన వచ్చిందంట ఆ స్వాముల వారికి.
అదేలే.
అతను గారు వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించి చూసి ఆ స్లేవ్ అనేది అక్కడ పునాది వేసేసారు.
ఆ,
పునాది వేసాక కొన్నాళ్ళకే
అయితే అదేలేండి. ఇప్పుడు అసలు అంటే ఎటు నుంచి ఇది?
ఆయన కొన్నాళ్ళకి పోయారండి.
ఆ,
వేరే ఫాదర్ గారు వచ్చి ఇంకా ముందుందనమాట అసలు కొండ అనేది.
ఉమ్, ఉమ్.
ఆ కొండ
ఈ రోడ్డేనండి? ఈ రోడ్డేనా?
ఈ రోడ్డునండి.
ఓకే, ఈ రోడ్ నుంచి రైట్ తీసుకోవాలా?
రైట్ తీసుకోవాలి.
ఆ, చూపిస్తారా మాకు?
చూపిస్తామండి.
ఓకేనండి.
అయితే ఇక ఇంతటితో ఇప్పటికీ ఆపుకున్నారన్నమాట.
ఆపేశారు.
అదేలేండి, ఆపడం ఇంకా పైకి కూడా ఉంది.
ఉంది అక్కడ అప్పుడప్పుడు సంవత్సరానికి ఒకసారి తిరుగుతూనే ఉంటాయి ఏదో ఒకటి కన్స్ట్రక్షన్.
బాగా బాగా ప్రోగ్రాములు అసలు ఏ సంవత్సరం ఎట్లా ఏ నెల ఆఖరిలో జరుగుతూ ఉంటాయి. పైకి అదేగా లాస్ట్గా వెళ్ళి ఇలా వద్దాం.
లాస్ట్ అదేనండి. మెట్లు ఉన్నాయండి.
పదండి చూసొద్దాం. నుంచి తీసింది కాదు ఇది, చాలా అది
ఉందండి, దేవుడి ప్రణాళిక ఉంది సార్. ఇక్కడ ఇదే ఉంటామండి, 2-3 నైట్లు పండుకుంటాం ఇక్కడ.
ఇక్కడే.
తపస్కాలంలో మాలేసుకుంటాం కదా, ఇక్కడ పండుకుంటాం. ప్రార్థన చేసుకొని ఉయ్యాల కడతాం సంతానం కోసం.
ఇది లాస్ట్.